నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ట్రాఫిక్ నియంత్రణకై ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సబ్ కంట్రోల్ను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాతో మాట్లాడుతూ, విజయనగరం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేకంగా సబ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. సబ్ కంట్రోల్లో ఒక ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, ఇద్దరు హెచ్సీలు మరియు ముగ్గురు కానిస్టేబుల్స్ను నియమిస్తామని ఎస్పీ తెలిపారు. ఆర్టీసీ కాంప్లెక్స్కు సమీపంలో మరిన్ని సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఎస్పీ వకుల్ జిందాల్ పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం DSP M Srinivasarao, traffic CI Surinaidu, 2 town CI T Srinivasarao, rural CI B Lakshmanarao, traffic CI ఎస్ఐలు భాస్కర్రావు, సంబంగి రవి, నూకరాజు మరియు ఇతర పోలీసులు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో మనందరికీ తెలుసు, విజయనగరం టౌన్లో ట్రాఫిక్ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ ఉంది. సో మనకి నేరో రోడ్స్ ఉన్నాయి, but traffic day by day చాలా పెరుగుతుంది. సో అదే క్రమంలో మన దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్లో ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ఈవినింగ్ చాలా చాలా కంజెస్టెడ్గా ఉంటుంది, రద్దీగా ఉంటుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ 24 అవర్స్ ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు డ్యూటీ చేస్తుంటారు. సో ట్రాఫిక్ సిబ్బంది డ్యూటీ చేయడము ఈ ఎండాకాలంలో, అదేవిధంగా వర్షాకాలంలో చాలా డిఫికల్ట్ ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ బస్ స్టాండ్ బయట ఈ ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి వెదర్ కండిషన్ అయినా లాంగ్ అవర్స్ డ్యూటీ చేయడానికి ఈ ట్రాఫిక్ సిబ్బందికి అవుట్ పోస్ట్ చాలా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దాంట్లో ఈ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది. So public address system use చేసుకొని ఈ ట్రాఫిక్ని ఈజీగా నియంత్రించవచ్చు. సో ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎప్పుడు కూడా జామ్ అవ్వడము, తర్వాత ఈ చాలా బస్సులు రావడము, సాయంత్రం స్కూల్స్ వదిలేటప్పుడు, కాలేజ్ వదిలేటప్పుడు చాలా ఎక్కువ మంది పిల్లలు రావడము, ఆటోలు రావడము, ఎప్పుడు కూడా ఇక్కడ రద్దీగా ఉంటుంది. సో ఆ టైంలో ఇది ఇంకా ఎఫెక్టివ్గా, ఇంకా మంచిగా ట్రాఫిక్ స్మూత్గా నడపడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. సో ఈ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా డిఎస్పి విజయనగరం ఇనిషియేటివ్ తీసుకొని ఈ అవుట్ పోస్ట్ పెట్టించడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఇది చాలా మాకు ఉపయోగపడుతుంది మేము ఆశిస్తున్నాం.